గుడ్ మార్నింగ్, అందరూ బాగున్నారా? శ్రీపురంలో ఉన్నాము. ఈరోజు మా యామ శ్రీకళ గారు మరి పొద్దున్నే లేచి పిల్లగాళ్ళకి మొత్తం మా గ్యాంగ్ వచ్చేసి హరే హాయ్ చెప్పురా. వీడు నా మరదల కొడుకు, వీడు నా బామ్మద్దు కొడుకు, వీడు ఇంకో బామ్మద్దు కొడుకు, వీడు మా అమ్మాయి బామ్మద్దు బిడ్డ, ఇవి నా కొడుకు వీడు. కళాగారు పొద్దు పొద్దున్నే మరి ఈరోజు చూసుకుంటే బోండాలు చేసింది. మరి ఏ విధంగా బోండాలు మైదా పిండి పెట్టి శనగ పల్లీల చట్నీ, శనగ పల్లి రావా దిగా సెల్లు
అరే ఎంతమంది ఉన్నారు లెక్కైనా ప్లేట్ సరిపోతుంది నీకు?
3 5 5
అరే ఒకటి 3 అడుగుల సెల్లు పక్క పెట్టారా? 1 2
తాతయ్య అత్తయ్య మీరు మీ వరకు లెక్కేసుకున్నారా?
3 సెల్లు అసలు అక్కడ ఉండదు, ఆ ఏరియా ఉండదు సెల్లు. సాయంత్రం సెల్లు కూర్చోవాలా, కూర్చోవాలా, కింద కింద కూర్చోవాలా, కింద కూర్చోవాలి. రోహన్ లేవాలా, లేవాలా, సెల్లు
ఒకసారి ఒకసారి
కూర్చోవాలా. భోజనాలు రారండి మహాలక్ష్మి రారండి, బోండాలు బాగా తిన. రోహన్ వాంబో సెల్లు they ఈ ఎక్క మళ్ళీ సంగతి అనుకుంటున్నారు. సెల్లు తినేటప్పుడు సెల్లు వాడద్దు, కాబట్టి దొడ్లో వైపు వాడుకోండి.
ఇంకా ప్లేటు ఎంతమంది అయ్యారు లెక్కేయండి రా.
Just fun.
అరే లెక్కేయండి రా.
1 2 3 4 5
లక్ష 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 లక్ష
మన ముగ్గురం వాళ్ళ ఐదుగురా? ఎనిమిది మంది, ఎనిమిది మంది సరిపోయినాయా?
8 మంది. మరి ఇక్కడ లేరా వీళ్ళు పెద్ద ఆయన లేరా?
కాదు లక్ష
4, 5, 6, 7, ఇంకో ప్లేట్ తేపో తాతయ్య, తేపో.
అడుగు అదే మొత్తం 10 మంది కదా, 10 మంది. ఇగో ఏంది ఓకే, కిట్టిగాడ వాళ్ళ నాన్న, సురేష్ గాడ వాళ్ళ మామ, వాళ్ళిద్దరు ఉన్నారు.
ఓకే మాజా.
మొత్తం ప్లేట్లు ఏమంటారు ఆకులలో పెట్టు.
ఇంకలేమో ప్లేట్లు
ఎయ్ ఎయ్ వేయాలి నువ్వు రోహాన్. అరే టీవీ సప్పుడు అవుతుందిరా. ఫ్రెండ్స్ ఈరోజు మొత్తం కూడా కళ ఏం కూర మంది
ఇంకేం కూర కాడికి పోలే.
బూందీ
పోలేదా? పోయిరాపు. ఓకే ఓకే. మనిషికి ఎన్ని?
మనిషికి 6
లక్ష లక్ష లక్ష
6. ఏయ్ ఊకేందా లచ్చ?
లక్ష
6.
లక్ష
Next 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 next
అదే లక్ష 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 లక్ష
next next. ఆరకు చిక్క ఉంటుంది కదా.
మరి పలసనే బాగా
లక్ష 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 లక్ష.
సరిపోయింది అందరికి, సరిపోయింది
రోహన్ ఆరకు సరిపోద్దా?
అయితే మా పెనాన్న పెడదాం.
సరిపోద్ది. అదే మొత్తం 10 మంది.
ఇంకొక
మ్యానుండా?
లేడు
ఓ 5 9 మంది.
మామయ్య లేడు.
మామయ్య మా పెదనాన్న లేడు.
ఆయన లెక్కేసిన అమ్మా, ఆయనతోనే ఆయనతోనే. అరే తినరా సోత రోహన్, నవ్వులు నవ్వులా, బలం ఆరోగ్యానికి బలం. నవ్వులు నవ్వులు మూడు మూడు నవ్వులండి.
ఇగో మా పెదనాన్నకి ఇచ్చిన అమ్మాయి
వానికి పోయినట్టుంది ఇయ్యలేదని.
ఎందుకు బాబు ముసలి ఫ్రెండ్స్, ఈ ముసలోళ్ళు భలేగా అరిగిపోతారు ఫ్రెండ్స్ ఈ వయసులో, ముసలి వయసులో.
ఇప్పుడే అప్పుడే చేసి ఇచ్చినప్పుడు మా ఎన్ని ప్లేట్లు తెచ్చిందో.
వలిగిపోవట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక తినాలి. చూసాక చిన్న వీడియో, మార్నింగ్ చిన్న వీడియో సిరిపురంలో, ఓకేనా? చిన్న small video. Like, comment, subscribe. మరి మీరేం టిఫిన్ చేశారు, తిన్నారా లేదా కామెంట్ చేయండి. బాయ్.